ఈ సైజులో రొయ్యలు దొరకాలంటే చాలా కష్టం. వీటి కాస్ట్ అయితే ఇంకా డబుల్ ఉంటుంది అనుకుంటా. నార్మల్గా చెరువులు పట్టే వాళ్ళ దగ్గర అయితే ఒక వెయ్యి రూపాయలకి తీసుకున్నా కానీ షాప్లో కొనాలంటే ఒక రెండు వేలన్నా ఉంటుందేమో కేజీ. ఈ రొయ్యలు ఏ కౌంట్లో ఉంటాయో తెలుసా? అవి నేనైతే మధ్యలో చెప్తాను. ఇవైతే రేపల్లె నుండి వచ్చాయి. దీన్ని అయితే మేము షాప్లో కూడా కొనుక్కోలేదు, తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు. ఆంధ్ర నుండి బెంగళూరు రొయ్యలు తెచ్చుకునేటప్పుడు మేము అక్కడే కొంచెం రొయ్యలు క్లీన్ చేసుకుని కొంచెం బాయిల్ చేసుకుని దానిలోని వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసుకుని ఫ్రై చేస్తాను. ఈ కర్రీస్కి అయితే ఫస్ట్ onions కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఫోర్ ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. వీటిలోకి కొంచెం గ్రేవీ మసాలా వెళ్తుందని అట్లా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఎగ్స్ని అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న onions కూడా వేసుకోవాలి. onions మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఇక్కడైతే బాగా కారంగా ఉంటాయి, అందుకనే నేను కొంచెమే వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. రొయ్యల్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఈ రొయ్య పది కౌంట్లో ఉంది. దీనికన్నా పెద్ద సైజు రొయ్యలు కూడా ఉన్నాయి ఇంకాని. ఇవైతే ఇంకొంచెం చిన్నగా ఉన్నాయి. కానీ ఒక్క రొయ్య అయితే సరిపోతుంది మనిషికి. మొత్తం రైస్ అంతా కంప్లీట్ చేసేవచ్చు ఈ రొయ్యతోనే. ఈ onions కొంచెం ఫ్రై చేసుకోవాలి. onions ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీకి. మీరు కావాలంటే onions మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇక ఈ రొయ్యలన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇట్లా ఫ్రై చేసుకుంటే వీటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడుతుంది. కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అలాగే కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా. ఇవన్నీ కూడా ఒకసారి కర్రీకి బాగా పట్టించాలి. కింద అడుగు పట్టకుండా చూసుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండాలి.
అలాగే గ్రేవీకి సరిపడినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని వీటిని అయితే బాయిల్ చేసుకోవాలి. రొయ్యలకి మనం వేసిన మసాలా అంతా బాగా పడుతుంది. ఒకసారి ఓపెన్ చేసుకున్న తర్వాత కర్రీ ఎక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. అలాగే బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఒకసారి ఇది కర్రీలో బాగా కలుపుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర అట్లానే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే ఇక ప్రిపేర్ అయిపోతుంది. ఈ కౌంట్లో రొయ్యలు దొరకాలంటే చాలా కష్టం. చాలా ఇయర్స్ తర్వాత ఈ రొయ్యలు తినడం. ఈ రొయ్యలు అయితే ఎప్పుడూ తినం కాబట్టి ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి కాబట్టి తినొచ్చు. కర్రీ అయితే చాలా బాగుంది. రైస్లోకి బిర్యానీలో కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.